ఉన్న ఊరిలో ఉపాధి లేక కోటి ఆశలతో ఎడారి దేశానికి వెళ్లి పలువురు కార్మికులు తనువులు చాలిస్తున్నారు. ఆస్తి నమ్మి అప్పులు చేసి విమానం ఎక్కితే కనీసం వడ్డీ చెల్లించలేని దుస్థితి. పని లేక పస్తులు ఉంటూ మానసిక వేదనతో మరణాలు ఓవైపు, అప్పులు చెల్లించలేక ఆత్మహత్యలు మరోవైపు. గల్ఫ్ బాధితుల కుటుంబాల్లో చీకటి నిండుతోంది. rajannasiricilla జిల్లా కోనరావుపేట మండలం నిమ్మపల్లి గ్రామానికి చెందిన ఎల్లయ్యకు గుంట భూమి కూడా లేదు. గత 10 ఏళ్ల నుంచి దుబాయ్లో ఉంటూ ఉపాధి పొందుతున్నాడు. అక్కడ కూడా సరైన వేతనం రాకపోవడంతో కుటుంబాన్ని పోషించడం ఇబ్బందిగా మారింది. చాలా ఏండ్ల తర్వాత ఈయనకి కొడుకు పుట్టాడు. అక్కడ ఉపాధి బాగుంటే భార్యని కొడుకుని సంతోషంగా చూసుకుంటానని భావించాడు. ఈ క్రమంలో పెరిగిన అప్పులు గుదిబండగా మారడంతో ఎల్లయ్య దుబాయ్లోనే ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఇటు భార్య, అటు 4 ఏళ్ల కుమారుడు, తల్లి అనాథలయ్యారు. ఉండటానికి ఇల్లు కూడా లేకపోవడంతో బంధువుల ఇంట్లో తలదాచుకునే పరిస్థితి ఆ కుటుంబానిది. అయితే జగిత్యాల, సిరిసిల్ల జిల్లాలో మెజార్టీ గ్రామాలలో గల్ఫ్ బాధిత కుటుంబాలు కనబడతాయి. తమను కన్నవారికి, తాము కన్నవారికి దూరమై వారికి ఎంతో వేదనను కలిగిస్తున్నారు. ఓవైపు ఇంటికి పెద్ద దిక్కు చనిపోయాడని, మరోవైపు కుటుంబాన్ని ఎలా పోషించాలన్న బాధ అనుక్షణం వెంటాడుతుంది. ఇప్పటికీ గల్ఫ్ వెళ్లే కార్మికులకు సరైన పాలసీ లేకపోవడం, పుట్టగొడుగుల్లాగా పుట్టుకు వస్తున్న నకిలీ ఏజెంట్ల కారణంగా మోసపోవడం తరచుగా జరుగుతూనే ఉంది. అయితే చనిపోయిన మృతదేహం ఇంటికి వస్తుందో రాదో తెలియక పలువురు వేదన పడుతున్నారు. ప్రభుత్వాలు మారుతున్నా గల్ఫ్ బాధితుల తలరాత మాత్రం మారడం లేదు. బాధితులకి ఆపన్నహస్తం అందించడంలో ప్రభుత్వాలు చొరవ చూపడం లేదు. ఈ కారణంగా ఎన్నో కుటుంబాలు ఆర్థిక సమస్యల నుంచి బయటపడడం లేదు. ఇప్పటికీ ప్రభుత్వం వద్ద గల్ఫ్ బాధితులను ఆదుకునే విధి విధానాలు లేకపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. గల్ఫ్ బాధితుల కోసం ప్రత్యేక పాలసీ తీసుకురావాలన్న డిమాండు అమలుకు నోచుకోవడం లేదు. దిక్కులేని చావులు చేస్తున్న గల్ఫ్ బాధిత కుటుంబాల వ్యథలను ప్రభుత్వం పట్టించుకోవాలని గల్ఫ్ కార్మిక కుటుంబ సభ్యులు కోరుతున్నారు.
పేరు నిమ్మపల్లి, నా పేరు మాకు అప్పు బాగా అయింది. మాకు దేశాలు పోయి ఫస్ట్ అప్పు అయింది. అప్పు అయినాక అది భూమి అమ్మి అప్పు కట్టిండు. మళ్ళీ మాకు కాన్పు కాకపోతే హాస్పిటల్ గురించి తెచ్చిండు. ఎన్ని హాస్పిటల్కి అయినా మాకు కాన్పు కాలే. కాన్పు కాకపోతే ఇక తర్వాత బాబు జర్మన్కి వచ్చినాక మళ్ళీ పోయిండు. పోయినా ఎక్కడ మాకు కంపెనీ అనేది కరెక్ట్ ఇవ్వలే ఈయనకు. మళ్ళీ మొన్న చూసా సంవత్సరం కింద మస్కట్కి పోయిండు, 6 నెలలు ఉన్నాడు, వచ్చిండు. అక్కడ పని కరెక్ట్ లేదు, జీతము ఇవ్వలేరు. మళ్ళీ అటు గట్ల ఇటన్న పెట్టుకుంటాడు, బైక్ పెట్టుకున్నాము. పెట్టుకున్నాక అక్కడికి పోయినాక గట్లనే అయింది. ఇప్పుడు నేను ఈ అప్పు ఇట్లుంది, అప్పులోళ్ళు ఫోన్ చేస్తుర్రు. నాకు బయట ఇంటికి పోతే ఏం లేదు, అప్పు ఎట్లా తీర్పాలి, నా కొడుకుని ఎట్లా చదవాలి, వాళ్ళని ఎట్లా చదవాలి అని ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. మాకు ఇప్పుడు ఉందామన్నా ఇల్లు కరెక్ట్ లేదు. ఇప్పుడు మా అన్నోళ్ళ ఇంటికి పోయి పడుకుంటున్నాం వాన కొట్టిన నుంచి. మా బాబుకు ఏది లేదు. ఇప్పుడు చదివిద్దామన్నా కానీ పైసలు లేవు మా దగ్గర. ఇప్పుడు ఎట్లా పొట్ట గడవాలన్నా కానీ 10 రూపాయలు పని చేసుకుంటేనే మాకు పొట్ట గడుచుడు లేదు. ఇక ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి మా బాబుని.
ముందు కూసో.
ఇప్పుడు ఉండేటందుకు ఇల్లు చూతా ఏమన్నా చెయ్యాలి మాకు. ఇప్పుడు ఇంకొక వాన 2 వానలు గట్టి కొట్టినట్టు ఆయన ఇల్లు కూలుతుంది. పొద్దున్న దాకా చూస్తే మాకు ఉండరాదు.
మండల్ నిమ్మపల్లి గ్రామం. ఈ విక్కుర్తి ఎల్లయ్య మా సొంత బామ్మర్ది, నేను పెద్ద బావను. అయితే 2001 నుంచి అయితే ఈయన దుబాయ్ వచ్చిండు. నేను అప్పుడు అక్కడనే ఉన్నా. ఎన్ని దేశాలు తిరిగినా, ఏ దేశం తిరిగినా ఏజెంట్లు పంపిన పంపుడే పంపుతుర్రు. ఆడికి వచ్చినాక కంపెనీలు కరెక్ట్ లేవు, జీతాలు కరెక్ట్ రాలేదు, పోవాలి రావాలి పోవాలి, ఆయన అప్పులైనాయి. ఇంత భూమి అమ్మిండు, అయినా తీరలే. మళ్ళీ ఆలోపటిని పిల్లగాళ్ళు కాలేదని హాస్పిటల్ తిరిగిండు, అవి అప్పులైనాయి. అయినాక మళ్ళీ పోయిండు, మస్కట్ వచ్చిండు, ఆడ సహకరించలేదు, ఇంటికి వచ్చిండు. మళ్ళీ ఉన్నాడు. మళ్ళీ ఏం చేయాలి, ఈ అప్పులు టైట్ చేసరికల్లా మళ్ళీ దుబాయ్ లింపిండు, మళ్ళీ పోయిండు. దుబాయ్ లింపినాక 10,000 జీతం, 5,000, 20,000 జీతంతో సహకరించేట్టు కాలేదు. ఇక నేను ఏ గత్యంతరం లేదనుకున్నాడు. ఏం కథను వీళ్ళు ఫోన్లు చేసుడు అప్పులు బాధలు భరించలేదు. ఆయన ఊరు పెట్టుకున్నాడు. ఊరు పెట్టుకున్నాక మాకు అతడు సోమవారం పెట్టుకున్నాడు 3వ తారీఖు. మాకు మంగళవారం తెలిసింది. మేము మంగళవారం తెలిసినాక వారం రోజులకు డెడ్ బాడీ ఆ ఊరు పిల్ల, ఈ ఊరు దోస్తులు డెడ్ బాడీ ఇక్కడికి పంపించారు. దాన సంస్కారాలకు కులాస్తులము ఊరుళ్ళము పైసలు జమ చేసి దాన సంస్కారం చేసినాము. ఇక అంతవరకు చేస్తాం కానీ ఇక పిల్లల్ని ఆదుకుంటానికి ఎవరమైనా వాన కొడుతుంది అని మా బామ్మర్ది భార్య మా చెల్లి అంటే మా ఇంటికాడ వచ్చి పండుకుంటారు. ఇప్పుడు ఈ 15 రోజులు ఉంది ముసుర్లు, ఇది ఎలా కూలుతుందో రేపు కూలుతుందో, కూలినాక ఈంతి ఇల్లు ఎక్కడ ఉంటారో అన్నది అది ఒక్కటి ప్రభుత్వం ఆలోచించి సహకరించాలి. ఇల్లుకు కానీ ఆయనకు ఈ గల్పు తరపున ఏదన్నా సాయం చేయాలి. పిల్లాడు చిన్న పిల్లాడు, 5-4 సంవత్సరాల పిల్లాడు, వాళ్ళు ముగ్గురు బతకటానికి ఏదన్నా సాయం చేయాలని ప్రభుత్వాన్ని వేడుకుంటాను.